Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు స్వాగతం అండి. నా పేరు డాక్టర్ కె ఫణికుమార్. నేను ప్రధాన శాస్త్రవేత్త మరియు ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మొక్కజొన్న సాగులో మనం పురుగుల యాజమాన్య పద్ధతుల గురించి చర్చించుకుందాము. పురుగుల యాజమాన్యం చూసుకున్నప్పుడు మొక్కజొన్నలో ముఖ్యంగా మనకి కాండం తొలిచే పురుగు వస్తుంది. తర్వాత మన గులాబీ రంగు పురుగు కూడా ఎక్కువగా కనపడుతుంది. అంతేకాకుండా రసం పీల్చే పురుగులైనటువంటి ఎఫిడ్స్ అంటే పేనుబంక కానీ, నల్లి కానివ్వండి, స్పైర్లింగ్ తెల్లదోమ కూడా ఎక్కువగా కనబడుతూ ఉన్నది. రెండు వేల పద్దెనిమిది తర్వాత కత్తెర పురుగు కూడా బాగా ఎక్కువగా రావడం జరిగింది. మొదటగా తీసుకున్నప్పుడు కాండం తొలిచే పురుగుని మనం ఎక్కువగా చెప్పుకుంటాము. ఇది ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా పంటను ఆశించడం జరుగుతుంది. ఇది మొదటి దశలోనే అంటే పది నుంచి ఇరవై రోజుల లోపే మనకి ఈ కాండం తొలిచే పురుగు అనేటువంటిది గ్రుడ్లను మనకి ఆకులు క్రింది భాగంలో పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇది గ్రుడ్లు పగిలి ఈ పిల్ల పురుగులు అనేటువంటివి ఎక్కువగా మనకి పత్రహరితాన్ని గోకి తినడమే కాకుండా మనకి మువ్వలోనికి వెళ్ళి ఎదిగే అంకురాన్ని తినివేయడం వల్ల ఆకులు విచ్చుకున్న తర్వాత వరుసగా మనకు రంధ్రాలు కనిపించడం కూడా మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ఈ పురుగులు ఆకులనే కాకుండా తర్వాత వచ్చేటువంటి పూతని, కంకిని కూడా ఆశించి నష్టపరుస్తున్నది. ఇది ఎక్కువగా మనకు సార్వకాలంలో ఈ పురుగును చూస్తూ ఉంటాము. అలాగే మనకి గులాబీ రంగు పురుగు కూడా మనకి ఎక్కువగా ఇది రబీ కాలంలో వస్తుంది. దీని యొక్క లార్వా కానీ తీసుకున్నప్పుడు మనకి గులాబీ రంగులో కనిపిస్తుంది. అందువలన దీన్ని గులాబీ రంగు పురుగు అని నామకరణం చేయడం జరిగింది. ఇది కూడా గుడ్లు ఆకుల యొక్క క్రింది భాగంలో పెట్టడం జరుగుతూ ఉంటుంది. దీని నుంచి పొదగబడిన చిన్న లార్వాలు మనకి పత్రహరితాన్ని గోకి తినివేయడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇవి కాండం లోపలికి కూడా అంటే మువ్వలోకి వెళ్ళి తర్వాత కాండం లోపలికి వెళ్ళి కాండంలో మనకి ఎస్ షేప్లో ఉన్నటువంటి సొరంగ మార్గాలు తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ మువ్వను తినివేయడం వల్ల మువ్వ చనిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడైతే మన కాండం లోపలికి వెళ్ళి సొరంగాలు తయారు చేయడం జరిగిందో చిన్నపాటి గాళ్ళు వచ్చినప్పటికీ కూడా మొక్క అనేటువంటిది ఒదిగిపోవడం, కింద పడిపోవడం అనేటువంటిది చే జరుగుతూ ఉంటుంది. ఈ పురుగు ఎక్కువగా మనకి దాల్వా కాలంలో మనం చూస్తూ ఉంటాము. దీని యొక్క నివారణ కానీ తీసుకున్నప్పుడు మనకంటే పది నుంచి ఇరవై రోజుల లోపులోనే మొదటిసారిగా మనం మోనోక్రోటోఫాస్ అయినట్లయితే ఒకటి పాయింట్ ఆరు మిల్లీ లీటర్లు లేదా క్లోరోపైరిఫాస్ అనుకున్నప్పుడు మనకు రెండు పాయింట్ ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలుపుకుని ఒకసారి పిచికారీ చేసుకోవాలి. పురుగు యొక్క ఉధృతి కానీ ఎక్కువగా ఉన్నట్లుగా కానీ గమనించినట్లయితే మనకి కార్బోఫెరాన్ త్రీ జీ గుళికలు మనకి మువ్వల్లో ఎకరాకి మూడు కేజీల చొప్పున మనం వేసుకున్నట్లయితే ఈ పురుగు యొక్క ఉధృతిని అరికట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే మనం కాండం తొలిచే పురుగుకి, గులాబీ రంగు పురుగుకి కూడా ఈ రకమైన యాజమాన్య పద్ధతులు చేపట్టడం వల్ల పురుగును మనం సమర్థవంతంగా నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత వచ్చేటువంటి పురుగులు కానీ తీసుకున్నప్పుడు మనం చూసుకున్నట్లయితే రసం పీల్చే పురుగులు ఎక్కువగా చెప్పుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా మనం నల్లి కానీ పేనుబంక కానీ ఎక్కువగా మన పంట పొలాన్ని ఆశించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ముప్పై రోజులు పైబడినటువంటి చేనులో గమనించడం జరుగుతుంది. ఈ యొక్క పేనుబంక యొక్క తల్లి మరియు పిల్ల పురుగులు మొక్కజొన్న ఎదిగేటువంటి భాగాలను ఆశించి అంటే మువ్వ లేత ఆకుల్ని ఆశించి రసాన్ని పీల్చివేయడం వల్ల ఆకులన్నీ కూడా ఆకుపచ్చలో కాకుండా పసుపు వర్ణంలోకి మారిపోవడం జరుగుతూ ఉంటుంది.
అంతేకాకుండా ఈ మొక్కలు గిడసబారిపోయినట్లుగా, అంటే లైవ్లీనెస్ లేకుండా నీరసించిపోయినట్లుగా మనం గమనించడం జరుగుతుంది. అంటే మొక్కలు ఎదగకుండా గొడ్డు మొక్కలుగా కూడా తయారవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పురుగు మనకి తేనె లాంటి పదార్థాన్ని విసర్జించడం వల్ల నల్లటి పదార్థం ఆకుల మీద పడి కిరణజన్య సంయోగ క్రియ తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ తేనె లాంటి పదార్థం వల్ల క్యాప్నోడియం అనేటువంటి ఫంగస్ కూడా మనకు డెవలప్ అయ్యి ఆకంతా కూడా మువ్వ కూడా నల్లబడిపోయినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. సహజంగా దీనికి ఎక్కువగా నివారణ చర్యలు చేపట్టనవసరం లేదు. సాధారణంగా ఈ పురుగుని ఆశించేటువంటి సహజ మిత్ర పురుగులైనటువంటి పరాన్న జీవులు కానీ పరాన్న బుక్కులు కానీ ఆశించి ఈ పురుగును అదుపులో ఉంచుతాయి. ఒక్కొక్కసారి దీని యొక్క ఉధృతి బాగా ఎక్కువగా పెరిగిపోవడం జరుగుతుంది. పూత దశలో కానీ మంచు కురిసినప్పుడు పురుగు ఉధృతి ఎక్కువగా కనపడుతుంది. దీన్ని నివారించుకోవడానికి మనం మోనోక్రోటోఫాస్ అయితే ఒకటి పాయింట్ ఆరు మిల్లీ లీటర్లు లేదా క్లోరాంట్రనిలిప్రోల్ అనేటువంటిది పాయింట్ త్రీ మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలుపుకుని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగుల నుంచి మనం అరికట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు చూసినటువంటి మన రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.